ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మీ ఎదురుగా ఏదో కనపడుతుంది కదా, ఏమనుకుంటున్నారు? ఇది చాలా పురాతనమైందండి, చాలా పాతకాలపు నాటిది. చక్కగా చూస్తే ఇది పాత వస్తువు అని మీకు అర్థమైపోతుంది కదా. దీనికి ఒక మూడు వందల సంవత్సరాలు ఉంటాయేమో అని కూడా నాకు అంచనా అండి. ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత, నా వీడియో చూసిన తర్వాత మీకు మీకు కూడా అర్థమవుతుంది, అవునో కాదో మీరే చెప్పేస్తారు. ఇది చూడటానికి బిందెలాగా ఉంది ఆకారం కదండి, కానీ చెంబే. మరి ఎన్నో వందల సంవత్సరాల కిందట ఇలా ఉండేదేమో మరి చెంబులు ఆకారాలు. ఇప్పుడు ఇలాంటి ఆకారాల చెంబులు కూడా స్టీల్ అది ఉన్నాయిలేండి, వాడుకలో ఉన్నాయి. కానీ మీ ఎవరికైనా మీ ఇళ్ళల్లో మీరు ఇంతమంది చూస్తారు కదా, మీ చుట్టాలకు కానీ ఇలాంటి చెంబు మేము కూడా చూసామండి అని కానీ అనుకుంటే నాకు కామెంట్ పెట్టండి. నేనైతే ఎక్కడా చూడలేదండి, చుట్టాల ఇళ్ళలోని చూడలేదు. ఇప్పుడు యూట్యూబ్ చూస్తున్నాం కదండి, యూట్యూబ్లో కూడా మనం నేను ఎప్పుడూ కూడా ఎన్ ఏదున్నా యూట్యూబ్లో బయటకు వచ్చేస్తుంది కదా మరండి, యూట్యూబ్లో పెట్టేస్తున్నారు, చూసేస్తున్నాం కదా. నేను చాలా వీడియోలు చూస్తానండి. నా వీడియోలు చూడాలని ఎలా కోరుకుంటున్నానో మరి అలాగే ఉన్న వాళ్ళే చూడాలనేదే నా సంకల్పం. మరి ఏ ఎక్కడా కూడా ఎవరు ఇలాంటివి చూపించి చెప్పలేదండి. మరి ఇంకా పురాతనమైన చెప్పారేమో తప్ప ఇలాంటి చెంబు నేను చూసిన దాఖలాలు అయితే లేవు. అయితే ఇది ఎలా వచ్చింది నాకు అనేది మీకు నేను చెబుతాను. నాకు అమ్మ ఇవ్వలేదు, మా అత్తగారు కూడా ఇవ్వలేదు, మా అక్క ఇచ్చింది. ఇది మా అక్కకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారండి, అయినప్పటికీ నాకు ఇచ్చింది. అంటే నేనంటే అంత ప్రేమ ఆవిడికి, నేను బాగా పూజలు చేసుకుంటానని, అమ్మ నువ్వు పూజలో వాడుకుంటావు కదా అని మా అక్క నాకు ఇచ్చింది. ఇది ఇది నాకు చాలా ఇష్టం అండి. ఈ నమస్కి ఉంది చూసారా, ఎంత అందంగా ఉందో చూసారా. అదేనండి సెక్కుడు, నా భాషలో మాట్లాడేస్తున్నానేంటి, డిజైను డిజైను చూసారా, ఈ డిజైన్ ఎంత బాగా చెక్కబడిందో, చాలా బాగుంది కదా. ఇది కంచు, ఇది రాగి, ఇది ఇత్తడి. కంచు, రాగి, ఇత్తడి మూడు పంచలోహాలున్న చెంబండి. ఇది ఎలా వచ్చింది అనేది మీకు నేను చెబుతాను. మా అక్క నాకు ఇచ్చింది కదా, మా అక్క వాళ్ళ మావయ్య గారిదండి ఇది. మా అక్క నాకు ఇచ్చేటప్పటికి నాకు ఏది ఎండి చెంబు లేదు, ఇలాంటి చెంబు లేదు. అయితే వెండి చెంబు కొనుక్కున్నానండి. మా పెద్ద పాపకి పెళ్ళిలో ఇచ్చేయటం జరిగింది. పళ్ళెం చెంబు ఇస్తాం కదా, మళ్ళా కొనుక్కున్నాను వెండి చెంబు. ఎందుకంటే పూజలు చేసుకుంటాను, కలశస్థాపన చేసుకోవటానికి అష్టలక్ష్మి చెంబులు కొనుక్కున్నాను అనమాట అండి, రెండు మాటలు కూడా. మళ్ళీ చిన్న పాప పెళ్ళిలో ఇచ్చేయడం జరిగింది. అయితే నాకు అష్టలక్ష్మి చెంబు లేదు, రాగి చెంబు కొనుక్కున్నానులేండి తర్వాత. ఈ చెంబు అన్నిటికన్నా ముందే మా అక్క నాకు ఇచ్చింది. ఈ చెంబుతోటి నేను కలసకి పెట్టుకుని చేసుకుంటానండి.
మరి ఈ చెంబంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు ఎండు చెంబులు కొనుక్కున్నాను, మా పిల్లలిద్దరూ పట్టుకెళ్ళిపోయారు కదా. కానీ మరి ఇది ఎండు చెంబు కన్నా ఇలువైంది అనుకోండి. మరి ఇది కూడా ఉండకపోనేమో నా దగ్గర. నా పిల్లలు అడిగితే ఇచ్చేయాలి, నాకు అవసరం వచ్చినా కూడా ఏదన్నా పని ఇది ఖరీదైంది కాబట్టి దీని మీదే నా కళ్ళు ఉండునేమో కదా. ఇప్పుడు ఇది కూడా ఖరీదే ఉంటుంది, లేకుండా ఉండదు. ఇది ఇలా లేవదీయలేమండి, చాలా బరువు, చాలా బరువు. తూకంలో పెడితే రెండు కేజీలు వద్దంటే ఉంటుంది ఈ చెంబు, తెలుసండి. అక్క నాకు ఇచ్చి కూడా అవుతుందిలేండి, ఓ పాతిక ముప్పై సంవత్సరాలు అవుతుంది నాకు. మా పిల్ల చిన్నప్పుడే ఇచ్చేసింది. అయితే మా అక్క మాంగారిదండి ఇది, వాళ్ళ మావయ్య గారిది. వాళ్ళ మావయ్య గారు పూజలు బాగా చేసేవారు. వాళ్ళ కా కలస్థాపన చేయాలంటే ఈ చెంబే, పూజలు వాడాలంటే ఈ చెంబే వాడుకునేవారు ఆయన. దీనికి మరి అంత ప్రసిద్ధిగా ఇది కాశీ చెంబంటండి. కాశీ నుంచి తెచ్చుకున్న చెంబంట. మా యొక్క మాంగారు వాళ్ళ ఆయన పై పైవాళ్ళు, మూడు నాలుగు తరాల వాళ్ళు. మా యొక్క మాంగారు పై వాళ్ళు అనమాట అండి. వాళ్ళ తాతల తాతలు ఎవళ్ళో కాశీ వెళ్ళినప్పుడు ఈ చెంబుతో వాటర్ తెచ్చుకుని ఆ చెంబు అంటండి. అప్పట్లో ఇలా ఇలాంటి చెంబులు ఏమోనండి మరి అనుకోవటం. అవును తెచ్చుకున్నది అప్పట్లోని ఎవరింట్లోని చూడలేదనుకోండి. అయితే ఈ ఇలాంటి చెంబుతో కాశీ నీళ్లు తెచ్చుకునేవారంట, తెచ్చుకున్నారంట. అయితే ఇలా సీల్ ఉంటుందండి, మరి వాటర్ ఒలిగిపోతుంది కదా, సీల్ ఉంటుంది. అప్పుడు సీల్ తీసినప్పుడు కూడా కొంచెం ఇదిగో ఇది దెబ్బతిందంట. అది ఈ చెంబు ఆ ఇంట్లో మగోళ్ళకి ఉండాలని అలా అలా అలాగా ఇచ్చుకుంటూ వస్తే మా అక్క మాంగారు వంతు వచ్చిందనమాట. ఆయనకు వచ్చిందంటండి ఇది. ఆయన అలా చెప్ దీని చరిత్ర చెప్పి ఇచ్చుకునేవారేమో, అందుకే అలా కాశీగంగ తెచ్చుకున్నారని, సీల్ తీసినప్పుడు దెబ్బతిన్నదని, ఇది పంచలోహాలని ఇవన్నీ అలా ఇచ్చినప్పుడే చెప్పుకున్నామూల, వాళ్ళు మళ్ళీ ఇలా చెప్పున మూల. అది మా మామయ్య గారు ఇలా చెప్పారు, ఇది పంచలోహాలు ఇలాంటి పూజలో పెట్టుకుంటే చాలా మంచిది అని అక్క చెప్పటం నాకు ఇవ్వటం జరిగిందండి. ఇది నాతోటే ఉండిపోయింది. ఇది కూడా ఎండి బంగారం అయితే వెళ్ళిపోను కదా, నా అవసరానికే వెళ్ళిపోనేమో అని అనుకుంటున్నానండి. ఇలాంటిది మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా ఉంటే మీరు ఎవరైనా కామెంట్ పెట్టండి. అయితే ఇది నేను ఎన్ని ఉన్నప్పటికీ కూడా నేను ఈ చెంబే కలుసుకుని పెట్టుకుంటానండి. ఇది చెంబే కానీ పెద్ద సైజు. అయితే మా చిన్నల్లుడు కూడా అడిగాడండి, ఇచ్చేయమని అడిగాడు. అంటే నేను ఇవ్వలేదండి, పట్టుకెళ్ళిపోతానన్నాడు. ఇలాంటి అంటే ఆయనకి ఇష్టం. అయితే మా అత్తయ్య గారిది ఇత్తడి పెట్టే ఉండేదంట, చిన్న పెట్టి. అందులో డబ్బులు అవి పెట్టుకునేవారంట. అది అడిగిందని చిన్న పాపకి ఇచ్చేసాను అనుకోండి. అయితే నా దగ్గర పురాతనమైనవి చాలా రకాలుగా ఏదో చిలుకో బలుకో ఉంటాయి అనుకోండి కొద్ది కొద్దిగా. మరి ఆయన అయితే అక్క మాంగారు భీష్మ ఏకాదశికి సత్యనారాయణ వ్రతం పట్టుకుని సాయంత్రం వెంకటేశ్వర స్వామి కథ చెప్పించుకునేవారు ప్రతి సంవత్సరం అంట. నా చిన్నతనం కదండి, నేను కూడా నాకు కూడా తెలుసు, నాలుగైదు మాటలు మూడు మాటలు తెలిసే ఉండొచ్చు నాకు. ఆయన వందేళ్ళు దాటిన తర్వాత చనిపోయారండి. ఆయన పోయి నలభై ఐదేళ్ళ పైన అయిపోతుంది. ఏమండి, అక్కడికే నూట యాభై సంవత్సరాలు అయిపోయినాయి. అంతకుముందు ఎప్పుడుదో మరి. కానీ ఇలాంటి చెంబులు ఇప్పుడు ఏమన్నా వస్తున్నాయంటారా? అసలు కాశీలో ఇలాంటివి ఉంటాయంటారా? నాకైతే తెలియదు సుమండి, నేను కాశీ వెళ్ళలేదు. కాశీ ఎలా ఉంటుందో నాకు తెలియదు. కాశీ గంగ ఎవరన్నా అయితే నెత్తినేసుకుంటానండి. అయితే కాశీ గంగ ఇంత చెంబుతో తెచ్చి రాయి చెంబుతోనని పంచిపెట్టేవారు. ఒక్కొక్క చెంబు ఇచ్చేవారు. వెళ్ళినోళ్ళు ఇంతమంది బెత్తాయించుకుని తెస్తారు కదా. ఆ చెంబు కనుక మనం ఆదమర్చి పక్కన పెడితే ఒక ఇరవై రోజులకో పది రోజులకో తుప్పట్టిపోయేది. తర్వాత నీళ్ళు వాడటానికి ఇది అవ్వలేదు. ఒకసారి నేను లాగి చూస్తే నల్లగా అయిపోయినాయండి నీళ్ళు, చెట్టు మొదట వేసేసామనుకోండి. తర్వాత బాటిల్, పెద్ద బాటిల్ తెచ్చేసుకుంటున్నారు. తెచ్చేసుకుని అయ్యే కనుక నీళ్ళు చిన్న సీసాల్లో పోసేసి పంచిపెట్టేవారు. కాశీ వెళ్తే గంగేనండి ప్రసాదం, గంగే పంచిపెడతారు. ఇప్పుడు అది కూడా లేదండి. కాశీ వెళ్ళి వచ్చానని ఎప్పుడన్నా మనిషి ఎదురుపడ్డప్పుడు అలా గుర్తుకొస్తే కాశీ వెళ్ళేమండి అని చెబుతున్నారు. ప్రసాదం కూడా కనుమరుగైపోయిందండి, ఎక్కడో కానీ పెట్టట్లేదు. సరేననుకోండి చక్కగా. అయితే పూర్వం నా చిన్నతనానికన్నా ముందు తరం కాశీకి వెళితే ఇంకా తిరిగి వస్తారని నమ్మకం లేదంట. మరి ఉన్న పిల్లల్ని పెళ్ళిళ్ళు ఇల్లుళ్ళు చేసేసి అప్పచెప్పేసి, వాళ్ళ సంసారం బాధ్యతలు అప్పచెప్పేసి, ఉన్న ఆస్తులు ఉంటే వాళ్ళకి అప్పచెప్పేసి, కొంత కొంత అమ్మేసుకుని ఆ ధనం పట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయేవారంట. తిరిగి వస్తారో లేదో తెలియదు అన్నమాట. అందుకును ఒకవేళ వచ్చారనుకోండి ధనులే మళ్ళీ మామూలుగా నార్మల్గా బతికేవారంట. లేదు అంటే మార్గ మధ్యలో అయి అయిపోవటమో మళ్ళీ వెళ్ళినోడు తిరిగి తిరిగి రావాలంటే చాలా టైం పట్టేసేదంట. ఆ తిరిగి వచ్చేటప్పుడు ఇలాంటి చెంబులతో వాటర్ కొనుక్కొని తెచ్చుకోవాలి అంటే ఈ చెంబు ఇంత బరువు కదా, మరి ఇందులో నీళ్ళు ఉంటాయి, మరి పట్టుకెళ్ళే మూటలు ఇవన్నీ బరువులు నడుచుకుని రావటం అంటే చూడండి నిజంగా భగవంతుడి స్వరూపమే కదండి. అప్పుడు ఇప్పుడు ఇలా అంటే అలా వెళ్ళొచ్చేస్తున్నాం, ఏమన్నా తెచ్చుకోగలుగుతాం కాదండి అసలు చెబుతున్నాను. ఇది ఇది మరి ఇప్పుడు ఇలాంటి చెంబులు కూడా కాశీలో ఉన్నాయండి, రేటు ఎక్కువ పెట్టి తెచ్చుకోవచ్చు అంటారా? అయితే నాకు తెలియదు, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి. అయినా భీష్మ ఏకాదశికి మా అక్క మాంగారు రథం పట్టుకుని ఆ రథంలో బంగారపు కాసు ప్రతిమగా చేయించారంట కాసు బంగారంతో. సత్యనారాయణ స్వామి కథలో అదేనండి, రథంలో మరి ప్రతిమ ప్రతిమ పెట్టిస్తారు కదా, అన్నవరాన్ని అయినా కూడా రాగి ప్రతిమ పెట్టిస్తారు మనకి. మనం ఇంటి దగ్గర రథం పట్టుకుంటే రూపాయి కాయిను పెట్టించేస్తారు ఇక్కడ చేయించే గురువర్యులు. అయితే ఆయన అంటే కాసు పెట్టి మరి సత్యనారాయణ బాబు ప్రతిమ చేయించి భీష్మ ఏకాదశికి సంవత్సరం సంవత్సరం కూడా రథం పట్టుకుని వెంకటేశ్వర స్వామి కథ చెప్పించుకునేవారు. అప్పుడు చాలా చాలా బాగుండేవారంటండి మా అక్క అత్తోరు. అయితే చెప్పించుకునేవారు కదా. కాసు ఈ ప్రతిమకి బంగారు ప్రతిమ చేయించిన గురువర్యుని పట్టుకెళ్ళి మీరు ఉంచండి, మళ్ళా సంవత్సరం నేను పట్టు రథం పట్టుకున్నప్పుడు తెచ్చి రథంలో పెట్టి మళ్ళీ పట్టుకెళ్ళిపోండి అని చెప్పేవారంట అని చెప్పారంట. అది ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల కిందట నాకు తెలిసిందండి ఈ మాట. ఇంకొకరు సత్యనారాయణ వ్రతం పట్టుకుంటుంటే ఆయనకి చేయించిన పంతులు గారు మనవడంటండి ఆయన. ఇలా మా తాతగారికి బంగారు కాయిన్ ఇచ్చారంట చేయమని, ఆయన బంగారు ప్రతిమ పెట్టేవారంట అని ఎవరో అనుకుంటున్నానండి, నీ సరిగ్గా అర్థం అవ్వలేదు నాకు. చూడండి, ఆయన చనిపోయి యాభై సంవత్సరాలు దగ్గర పడుతుంది, వంద సంవత్సరాలు బ్రతికేరు ఆయన. ఆ మాట చనిపోయిందంటారా? మనుషులు చేసిన మంచి పని ఉండిపోతుందని అందుకే అంటారండి నిజంగాన కదా. అది మా ఎక్కను నేను అడిగితే నువ్వంటేనే కానీ గుర్తు రాలేదమ్మా మామయ్య గారు చెప్పేవారు అంటుందండి మా ఎక్కని అడిగితేనే. చూసారా, అంటే మాట అనేది ఉంటే ఎక్కడో దక్కున బయటకు వస్తుందండి, ఎలుగులోకి వస్తుంది, ఆ మనిషి పేరు పలుకుతుంది అని నేను చెబుతాను. మరి మీరేమంటారో చూసారా? మరి కాశీ చెంబు మీకు నచ్చిందా? చూస్తుంటే చాలా బాగుంది కదండి. నాకు చాలా ఇష్టం అండి. పూజ చేసినప్పుడల్లా తీసుకుని చక్కగా తోముకుని పూజ దగ్గర అలంకరించుకుంటాను. కానీ ఈ మెరుపు అనేది ఇలానే ఉంటుందండి. మనం తో పూజ అయిపోయిన తర్వాత లోపల పెట్టేస్తే నల్లగా అయిపోతుంది అనేది ఉండదు. ఈ రాగి మాత్రం బ్లూ కలర్ లాగా వచ్చేస్తుందండి కొంచెం, అంతే తప్ప ఇది ఇది కానీ ఇది కానీ బంగారం లాగా మెరుస్తుందండి, ఈ కింద కానీ పైన కానీ. ఈ ఒక్క డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగా చెక్కబడింది కదండి. ఇలాంటి కాశీ సింబులు మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా ఉంటే నాకు చెబుతారని అనుకుంటున్నానండి, నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో చేయడానికి కూర్చొని ఎన్ని మాటలు కట్ చేసానో తెలుసా అండి. అంటే తీసేసిన తర్వాత నేను బాగా పలకపోతే కట్ చేసుకోవటం నాకు తెలియదు ముక్కలు. నేను ఇలా లైన్గా మాట్లాడేయటం, తప్పులు కనుక మాట్లాడితే కట్ చేసేస్తూ ఉంటూ కట్ చేసేస్తూ ఉంటూ సరిగ్గా రెండు మూడు గంటలు పట్టిందండి ఈ వీడియో అయ్యేటప్పటికి. అయితే నాకు నెట్ లేదండి రెండు రోజుల నుంచి. ఈరోజైతే నెట్ వచ్చింది, పెడుతున్నాను వీడియోలు, చూస్తున్నారు. మరి చూసిన వారందరూ లైక్ చేయరు చక్కగా. ఈ చెంబు ఎలా ఉందో కూడా దీని ఒక చరిత్ర మీకు నచ్చితే నాకు లైక్ చేస్తారని, కామెంట్ పెడతారని ఆశిస్తూ ఉన్నానండి.